నమస్తేనండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనము కందిలో టాప్ త్రీ వెరైటీస్ గురించి తెలుసుకుందాం. సో ఈ టాప్ త్రీ అనేది రెడ్ వెరైటీస్, అదేవిధంగా టాప్ టూ వైట్ గ్రామ్ అయితే తెల్ల కందుల గురించి కూడా ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ చెప్పడం జరుగుతుంది. సో ఇక నుంచి మనకు కంది పంట పైన వచ్చే తెగుళ్ళు, తెగుళ్ళ నివారణకు ఏ మందు ఏ మందులు వాడుకోవాలి, ఫ్లవరింగ్ స్టేజ్లో ఏ మందులు వాడాలి, వాటర్ ఎప్పుడు ఇవ్వాలనేది టైం టు టైం మనం వీడియో అనేది పెట్టడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో కింద ఒక మన గ్రూప్ లింక్ కూడా ఇస్తాను, దాంట్లో మీరు జాయిన్ కాకుండా జాయిన్ కండి. పూర్తి ఇన్ఫర్మేషన్ నుంచి ఇక్కడ నుంచి మన ఛానల్ పైన పెట్టడం జరుగుతుంది. సో ఫస్ట్గా చూసుకున్నట్లయితే మనకు అంకుర్ వాళ్ళ చారు. సో ఈ చారు వచ్చేసి మనకు అంకుర్ వాళ్ళ చారు వెరైటీ అన్నమాట. సో ఈ చారు వచ్చేసి దీని పంటకాలం ఒక వంద అరవై నుంచి డెబ్బై రోజుల వరకు ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే దీన్ని ఎండు తెగుళ్ళు కానీ మనకు రూట్ క్యాన్సర్ అనేది ఉంటుంది. కొద్ది వరకు మనకు చూసుకున్నట్లయితే కింద మొదలకు ఒక రెండు ఫీట్లు అయిన తర్వాత ఇట్లా చిన్న గడ్డలాగా కనిపిస్తుంది అన్నమాట రూట్ వచ్చేసి. సో అట్లా ఆ డిసీజ్ రాకుండా అయితే తట్టుకుంటుంది అన్నమాట ఇది అంకుర్ వల్ల చారు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు దీన్ని వంద గ్రాముల సో వంద విత్తనాల వెయిట్ కానీ చూసుకున్నట్లయితే పది నుంచి పదకొండు గ్రాముల వరకు వెయిట్ అనేది అవుతుంది అన్నమాట. సో కాయ సైజు బాగుంటుంది. ఒక్కొక్క కాయలో నాలుగు నుంచి ఐదు విత్తనాలు అనేది మనకు కనబడడం జరుగుతుంది. సో మనం దీని పంటకాలం కూడా చూసుకున్నాము, వెరైటీ కూడా చాలా బాగుంది. అదేవిధంగా దీని దిగుబడి కానీ చూసుకున్నట్లయితే మనకు వర్షాధారం పైన ఏడు నుంచి ఎనిమిది క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. సో అదే మీరు వాటర్ పైన పెట్టుకున్నట్లయితే మంచి మేనేజ్మెంట్ చేసుకున్నట్లయితే పది పదిహేను క్వింటాల వరకు యావరేజ్గా దీని దిగుబడి అనేది మీరు పొందొచ్చు అనమాట. సో బ్లాక్ సాయిల్ కానీ ఉన్నట్లయితే కూడా మీరు మంచి దిగుబడి అనేది పొందొచ్చు. సో ఇది వచ్చేసి అంకుర్ వల్ల చారు. నెక్స్ట్ కానీ చూసుకున్నట్లయితే మనకు B D N seven one six. So వీళ్ళు ఇది మనం గత వీడియోలో చెప్పడం జరిగింది. So B D N seven one six వచ్చేసి ఇది బద్నాపూర్ రీసెర్చ్ రీసెర్చ్ స్టేషన్ వాళ్ళు డెవలప్ చేసిన ఒక మంచి రకం అన్నమాట. సో ఇది బద్నాపూర్ రీసెర్చ్ సెంటర్ ఏదైతే యూనివర్సిటీ డెవలప్ చేసిన రకం అన్నమాట. సో ఇది కూడా రెడ్ రకమే. ఇది చూసుకున్నట్లయితే దీని పంటకాలం వచ్చేసి ఒక ఒక వంద అరవై ఐదు నుంచి డెబ్బై రోజుల వరకు పంటకాలం అయితే ఉందన్నమాట. సో ఇది కూడా మనకు ఎండు తెగులు కానీ మనకు దీన్ని రూట్ క్యాన్సర్ కానీ ఈ అనేక రకాల తెగుళ్ళని అనేది తట్టుకోవడం జరుగుతుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనం దీన్ని కూడా వంద విత్తుల విత్తనాల వెయిట్ కానీ చూసుకున్నట్లయితే పది నుంచి పదకొండు గ్రాముల వరకు అయితే ఇది కూడా అవుతుంది అన్నమాట. సో కాయ సైజు బాగుంటుంది, కలర్ కూడా రెడ్ కలర్ ఉంటుంది. దీన్ని దిగుబడి కూడా చూసుకున్నట్లయితే మనకు మంచి మంచి భూమి కానీ మంచి సారవంతమైన నేల ఉన్నట్లయితే పది క్వింటల్ వరకు యావరేజ్గా దిగుబడి అని తీసుకోవచ్చు. మంచి మేనేజ్మెంట్ కానీ ఉన్నట్లయితే మీరు పదిహేను క్వింటలు పదిహేను క్వింటల్ వరకు కూడా మీరు మంచి దిగుబడి అనేది తీసుకోవచ్చు అన్నమాట. సో ఇది ఒక సెకండ్ రకం అన్నమాట. మూడో రకం చూసుకున్నట్లయితే దఫ్తరి వల్ల ఫార్టీ ఎయిట్. సో ఈ దఫ్తరి ఫార్టీ ఎయిట్లో కూడా మనం చూసుకున్నట్లయితే అన్నిలాగా ఇది కూడా మంచి రకమే, మంచి దిగుబడి. గత సంవత్సరం మనం వేయడం జరిగింది. సో వర్షాధారం పైన మనకు ఆరు నుంచి ఏడు క్వింటల్ వరకు దిగుబడి అనేది రావడం జరిగింది. సో ఏంటంటే లాస్ట్ మీరు లాస్ట్ స్టేజ్లో వాటర్ కానీ ఉన్నట్లయితే ఒక రెండు సార్లు వాటర్ కానీ ఉన్నట్లయితే మంచి దిగుబడి అనేది మీరు పొందొచ్చు అన్నమాట. ఇది కూడా మనకు పన్నెండు క్వింటల్ వరకు మంచి దిగుబడి అనేది ఇవ్వడం జరుగుతుంది. దీని వంద విత్తనాల వెయిట్ కూడా చూసుకున్నట్లయితే పది గ్రాముల వరకు అవ్వచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి చూసుకున్నట్లయితే ఇది కూడా ఎండు తెగుళ్ళని కానీ అదేవిధంగా మనకు అనేక రకాల డిసీజ్ ఏవైతే వస్తాయో దాన్ని కూడా తట్టుకునే శక్తి అనేది దీంట్లో మనకు కనిపించడం జరుగుతుంది అన్నమాట. సో ఇవి రెడ్ గ్రామ్లో టాప్ త్రీ అనుకోవచ్చు, ఎందుకంటే మంచి దిగుబడి ఇచ్చే విత్తనాలు ఇవి. సో రెడ్ గ్రామ్లో టాప్ త్రీ విత్తనాలు ఇవి. సో నె నెక్స్ట్ వచ్చేసి వైట్లో తెలుసుకున్నట్లయితే గత సంవత్సరము మంచి దిగుబడి ఇచ్చిన గోదావరి రెండు వేల పదమూడు నలభై ఒక ఈ వెరైటీ అనుకోవచ్చు. ఇది కూడా బద్నాపూర్ రీసెర్చ్ స్టేషన్ అనేది డెవలప్ చేయడం జరిగింది. సో ఇది కూడా గత సంవత్సరం నైన్టీన్ పాయింట్ ఫైవ్ ఏదైతే పంతొమ్మిది క్వింటల్ వరకు యావరేజ్గా దిగుబడి రావడం జరిగింది. సో మన దగ్గర అయితే నాకు తెలిసిన రైతు కూడా ప ఒక ఎకరానికి వచ్చేసి పది క్వింటల్గా దిగుబడి అనేది తీయడం జరిగింది. గత సంవత్సరం మార్కెట్ రేట్ కూడా దానికి దీనికి రెడ్కు వైట్కు తోల్చితే సేమే ఉండే, కానీ నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ రేట్ ఏది ఉంటుందో మనకు అంత అంటే అంత మనం చెప్పలేదు అన్నమాట. సో రేట్స్ అనేది మార్కెట్ వైజ్ దిగుతా ఎక్కుతూ ఉంటాయి కదా. సో ఇది కూడా మనకు యావరేజ్గా చూసుకున్నట్లయితే వర్షాధారం పైన ఏడు నుంచి ఎనిమిది క్వింటల్ వరకు దిగుబడి తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీరు వాటర్ మేనేజ్మెంట్ కానీ తలలు కటింగ్ చేసినట్లయితే కూడా మనకు ఒక రెండు సార్లు తలలు కటింగ్ చేసి water management, fertilizer management, spray management మంచిగా చేసుకున్నట్లయితే ఇది కూడా మనకు మంచిగా పదకొండు పన్నెండు క్వింటల్ వరకు మంచి దిగుబడి అనేది మీరు పొందొచ్చు అనమాట. పదిహేను క్వింటల్ వరకు కూడా మీరు మంచి దిగుబడి అనేది పొందొచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి బీడిఎన్లోనే సెవెన్ డబల్ వన్ అనే ఒక తెల్ల రకం వెరైటీ అనుకోండి. ఇది సెవెన్ డబల్ వన్ తెల్ల రకం వెరైటీ. ఇది కూడా మనకు మంచి దిగుబడి ఇస్తుంది. ఇది కూడా మనకు పది నుంచి పదకొండు క్వింటల్ వరకు వాటర్ పైన ఉన్నట్లయితే పదకొండు క్వింటల్ వరకు దిగుబడి అనేది మీరు సాధించవచ్చు అన్నమాట. ఇది కూడా ఎండు తెగుళ్ళని కానీ అదేవిధంగా మనకు ఈ బూడిద తెగుళ్ళని కానీ ఎండు తెగుళ్ళని తట్టుకుంటుంది. అదేవిధంగా మనకు అనేక రకాల రసం పీల్చే పురుగుల్ని తట్టుకునే శక్తి కూడా దీంట్లో మనకు ఉంటుంది అన్నమాట. సో మనం ఈ వీడియోలో తెలుసుకున్న మూడు రకాలు టాప్ మూడు రకాలు వచ్చేసి రెడ్ గ్రాము, ఇవి రెండు రకాలు వచ్చేసి మనకు వైట్ గ్రామే అన్నమాట. సో మీకు కంది పంట గురించి ఇతర ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నట్లయితే, ఈ సీడ్ కావాలనుకున్నట్లయితే కింద నా నంబర్ అయితే ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. కింద ఒక నంబర్ కనిపిస్తుంది కదా, ఆ నంబర్ పైన కాల్ చేస్తే మీకు సప్లై కూడా చేయడం జరుగుతుంది. సో దొరకని రైతులకు ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. సో అనేక మీకు ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే కూడా కింద కనిపిస్తున్న నంబర్ కాల్ చేస్తే మీకు మీకు ఇన్ఫర్మేషన్ అనేది తెలియ నాకు తెలిసిన మటుకు ఇన్ఫర్మేషన్ అనేది మీకు చెప్పడం అనేది జరుగుతుంది అన్నమాట. సో ఈ వీడియో వచ్చేసి మీ తోటి రైతులకు షేర్ చేయండి. సో ఈ కంది వేసే రైతులకు కూడా షేర్ చేయండి. ఇక్కడ నుంచి మనకు కంది పంట పైన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది మనము ఇవ్వడం అనేది జరుగుతుంది అన్నమాట. సో ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thank you watching this video. Jai Hind.